నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to my channel Saritha's cooking and vlogs. ఈరోజు నేను చేయబోయే రెసిపీ dondakaya తాలింపు. ఇది మనం ఎప్పుడు దొండకాయని డీప్ ఫ్రై చేసుకోవడం కానీ లేకపోతే మసాలా కర్రీ లాగా ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. ఈ విధంగా ఒకసారి పొడి పొడిగా తాలింపులాగా చేసుకుంటే రసం లేక కానీ సాంబార్ లేక కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. డైరెక్ట్ అన్నంలో కూడా కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ప స్టవ్ మీద పెనం పెట్టుకొని అది వేడెక్కాక కొద్దిగా పల్లీలు వేసి వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత శనగపప్పు మినపప్పు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే త్వరగా మాడిపోతాయి. తర్వాత కొద్దిగా ధనియాలు కూడా వేసుకొని, ధనియాలు ఎక్కువ వేసుకోకండి, అలానే ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకొని, ఇలా చివరిగా అయితే ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని స్టవ్ కట్టేసుకోవాలండి. వీటిని ఇప్పుడు చల్లార్చుకోవాలి. అదే పెనంలో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. దొండకాయ ముక్కలు అనేది షేపు మీ ఇష్టము, ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పోపులు ఆయిల్లోనే దొండకాయలు మగ్గియడం వల్ల దొండకాయ టేస్ట్ అనేది పెరుగుతుందండి, చాలా బాగుంటుంది, పచ్చివాసన అంతా పోయి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని ముక్కలకి సరిపడా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల ముక్కలు అనేటివి త్వరగా మగ్గిపోతాయి. మూత పెట్టుకొని మనం మగ్గించుకుందాం. ఈలోపు మనకు చల్లారిన ఈ పల్లీలు వీటిల్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా వద్దండి, కొంచెం పలుకులు ఉండేలాగానే గ్రైండ్ చేసుకోండి. వెల్లుల్లి రెమ్మలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. మధ్య మధ్యలో వీటిల్ని అయితే ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి. అవి ముక్క మనకి బాగా ఫ్రై అయ్యి కొంచెం దగ్గర పడినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో ముక్క. ఈ టైంలో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇదే ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఈ చివర్లో మనం కరివేపాకు వేసుకోవడం వల్ల ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది ముక్కలకి చాలా బాగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చివరిగా అయితే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పల్లీల పొడిని ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని చూడండి ముక్కలకి అంతా బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్నాక చివరిగా అయితే కొత్తిమీరని చల్లేసుకోవాలండి. కొత్తిమీర అనేది కూడా ఆప్షనల్, వేసుకుంటే బాగుంటుంది. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా dondakaya తాలింపు అయితే రెడీ అయిపోయింది.